మనందరి స్కూల్ జీవితంలో రిపోర్ట్ కార్డ్ అనేది ఒక కామన్ ఎక్స్పీరియన్స్ కదా. మార్కులు, గ్రేడులు, చివర్లో వచ్చే పాస్ లేదా ఫెయిల్. కానీ ఒక్కసారి ఆలోచించండి, ఆ రిపోర్ట్ కార్డ్ కేవలం గడిచిపోయిన దాన్ని చెప్పే ఒక పేపర్ కాకుండా భవిష్యత్తునెలా నిర్మించుకోవాలో చూపించే ఒక గైడ్గా మారితే ఎలా ఉంటుంది? ఈరోజు మనం చూడబోయేది సరిగ్గా ఇదే.
ఈ ప్రశ్నతోనే మన చర్చ మొదలవుతుంది. రిపోర్ట్ కార్డ్ని ఒక ఫైనల్ జడ్జ్మెంట్లా కాకుండా ఒక విద్యార్థి ప్రయాణంలో నెక్స్ట్ స్టెప్ ఎటు వెయ్యాలో చెప్పే ఒక లైట్ హౌస్లా చూస్తే ఏమవుతుంది? దీని గురించి కొంచెం లోతుగా చూద్దాం.
ఈ మార్పును సరిగ్గా అర్థం చేసుకోవాలంటే ఈ పోలిక మనకు చాలా హెల్ప్ చేస్తుంది. చూడండి, పాత పద్ధతి ఒక స్కోర్ బోర్డ్ లాంటిది. ఆట అయిపోయిన తర్వాత ఎవరు గెలిచారు, ఎవరు ఓడారు అని స్కోర్ చూపిస్తుంది, అంతే. కాని ఈ కొత్త పద్ధతి ఒక రోడ్ మ్యాప్ లాంటిది. అంటే జర్నీలో ముందుకు ఎలా వెళ్ళాలి, ఏ దారిలో వెళ్తే గమ్యాన్ని చేర్తామని చూపిస్తుంది. మార్కుల్ని లెక్కించడం మీద కాకుండా స్కిల్స్ని ఎలా పెంచుకోవాలనే దానిపై ఫోకస్ చేస్తుందన్నమాట.
సరే, మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్న ఈ రోడ్ మ్యాప్ అనే ఐడియా కేవలం థియరీ మాత్రమే కాదు, దీనికి ఒక నిజజీవిత ఉదాహరణ కూడా ఉంది. అదే భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్లో అమలవుతున్న Holistic Progress Card. ఒక్క మాటలో చెప్పాలంటే ఇదే ఈ Holistic Progress Card అంటే HPC యొక్క అసలు ఉద్దేశం. ఇది కేవలం మార్కుల లిస్ట్ కాదు. ఇది విద్యార్థి, టీచర్ ఇంకా తల్లిదండ్రులు ముగ్గురూ కలిసి పనిచేయడానికి రూపొందించిన ఒక యాక్షన్ ప్లాన్.
ఈ కార్డ్లో ఉన్న మొదటి ప్రత్యేకత ఏంటంటే, ఇది ఒక స్టూడెంట్ని కేవలం ఒక రోల్ నంబర్గా చూడదు. విద్యార్థి అంటే ఆ నంబర్ కంటే చాలా ఎక్కువ అని నమ్మి వాళ్ల గురించి ఒక కంప్లీట్ పిక్చర్ని బిల్డ్ చేయడానికి ప్రయత్నిస్తుంది. ఇక్కడ చూడండి, అకాడమిక్ డీటెయిల్స్తో పాటు విద్యార్థి ఆరోగ్యం ఎలా ఉంది, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, చివరికి వాళ్ల లైఫ్ అంబిషన్ ఏంటి, వాళ్ల గురించి వాళ్లేమనుకుంటున్నారు, ఇలాంటి విషయాలను కూడా రికార్డ్ చేస్తారు. ఇది నిజంగా వాళ్ల ప్రపంచాన్ని అర్థం చేసుకోటానికి తెరిచిన ఒక కిటికీ లాంటిది. సరే, ఈ కార్డ్లో ఇంత సమాచారం తీసుకుంటారు కదా, మరి దాన్నేం చేస్తారు? ఒక చిన్న ఉదాహరణతో దీన్ని అర్థం చేసుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్, ఒక స్టూడెంట్ బరువు 26 కిలోలు అనుకుందాం.
అదే స్టూడెంట్ ఎత్తు 1.12 మీటర్లు. సో ఇప్పుడు మన దగ్గర ఈ రెండు నంబర్లున్నాయి. వీటితో ఏం చేస్తారు?
ఇప్పుడు చూడండి అస్సలు విషయం. ఆ రెండు సింపుల్ నంబర్లను ఈ ఫార్ములాలో వేయడం ద్వారా స్టూడెంట్ యొక్క బాడీ మాస్ ఇండెక్స్ అంటే BMIని లెక్కిస్తారు. ఈ ఉదాహరణలో వచ్చిన 20.7 అనే నంబర్ ఆ విద్యార్థి హెల్తీ వెయిట్తో ఉన్నారని చెప్తుంది. చూసారా, ఒక సింపుల్ డేటాని ఎంత ముఖ్యమైన ఆరోగ్య సూచికగా మార్చారో?
ఈ కార్డ్ కేవలం నంబర్లు, లెక్కలకే పరిమితం కాదు. నేను నా పరిసరాలు అనే ఒక సెక్షన్లో స్టూడెంట్స్ తమ గురించి తాము చెప్పుకోవడానికి ఒక అవకాశం ఇస్తారు. ఈ చిన్న వాక్యం తారక్ అనే విద్యార్థి ఇష్టాలను, తన కాన్ఫిడెన్స్ని మన కళ్ల ముందు ఉంచుతుంది. అంటే ఈ కార్డ్ విద్యార్థికి ఒక వాయిస్ ఇస్తుందన్నమాట.
ఇప్పుడు ఈ కార్డ్లోని అత్యంత విప్లవాత్మకమైన, చాలా ఇంట్రెస్టింగ్ అయిన అంశానికి వద్దాం. అదేంటంటే, ఇది ఎగ్జామ్ రిజల్ట్స్ని ఒక ఫుల్ స్టాప్లా కాకుండా ఫ్యూచర్ లెర్నింగ్కి ఒక స్టార్టింగ్ పాయింట్గా ఎలా మారుస్తుందో చూద్దాం.
ఈ ఫీడ్బ్యాక్ లూప్ని చూడండి. ఇది ఒక కంటిన్యూస్ ప్రాసెస్. ఫస్ట్ టెస్ట్లో వచ్చిన స్కోర్ బట్టి టీచర్ ఒక ప్రాబ్లం ఏరియాని గుర్తిస్తారు. ఆ తర్వాత దాన్ని ఎలా అధిగమించాలో ఒక టార్గెట్ సెట్ చేస్తారు. ఫైనల్గా ఆ టార్గెట్ని రీచ్ అవ్వడానికి టీచరు, పేరెంట్స్ కలిసి ఒక ప్లాన్ తయారు చేస్తారు. అంటే ఒక పరీక్షతో కథ అయిపోదు, అక్కడ్నుంచే అసలు కథ మొదలవుతుందన్నమాట.
ఉదాహరణకు, ఒక స్టూడెంట్కి మ్యాథ్స్లో వీక్ అని జనరల్గా చెప్పే బదులు వర్డ్ ప్రాబ్లమ్ సాల్వ్ చేయడంలో స్కిల్ పెంచుకోవాలి అని ఒక క్లియర్ ప్రాక్టికల్ గోల్ సెట్ చేస్తారు. ఇది కన్ఫ్యూజన్ని తీసేసి ఏం చేయాలో స్పష్టంగా చూపిస్తుంది.
మార్కులను కొలవడం ఈజీనే. కాని ధైర్యం, క్రియేటివిటీ, టీం వర్క్ ఇలాంటి వాటిని ఎలా కొలుస్తారు? సాధారణంగా మన రిపోర్ట్ కార్డులు అస్సలు పట్టించుకోని ఈ ముఖ్యమైన స్కిల్స్ని ఈ HPC ఎలా అంచనా వేస్తుందో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ గ్రేడింగ్ సిస్టమ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మామూలు ఏ, బి, సి గ్రేడ్లకు బదులుగా స్ట్రీమ్ అంటే ప్రవాహం, మౌంటైన్ అంటే పర్వతం మరియు స్కై అంటే ఆకాశం అనే మూడు లెవెల్స్ని వాడతారు. ఇవి ఎదుగుదలను సూచించే చాలా అందమైన రూపకాలు.
ఈ లెవెల్స్ ఎలా పనిచేస్తాయో చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్, అవగాహన అనే స్కిల్ని తీసుకుంటే స్ట్రీమ్ స్టేజ్లో ఉన్నారంటే జర్నీ ఇప్పుడే మొదలైంది, ఇంకాస్త హెల్ప్ కావాలి అని అర్థం. మౌంటైన్ అంటే శిఖరం వైపు వెళుతున్నారు, ఇండిపెండెన్స్ పెరుగుతోంది అని. ఇక స్కై అంటే ఆకాశమంతా ఎత్తుకెదిగారు, పూర్తిగా ఇండిపెండెంట్ అయ్యారు అని. ఇది జడ్జ్మెంట్ ఇవ్వడం కాదు, జర్నీని డిస్క్రైబ్ చేయడం.
ఈ కార్డ్లో ఉన్న మరో పవర్ఫుల్ విషయం ఏంటంటే, ఇది వన్ వే కమ్యూనికేషన్ కాదు. ఇక్కడ స్టూడెంట్స్ వాళ్ళని వాళ్ళు ఎనలైజ్ చేసుకుంటారు. పేరెంట్స్ వాళ్ళ ఫీడ్బ్యాక్ ఇస్తారు, టీచర్స్ గైడ్ చేస్తారు. ఇది ఒకరిపై ఒకరు కంప్లైంట్ చేసుకునే పద్ధతి కాదు. అందరూ కలిసి ఒక టీంగా బాధ్యత తీసుకునే ఒక సంభాషణ అన్నమాట.
ఇక ఫైనల్గా ఇదంతా బాగుంది. కానీ ఇలాంటి ఒక కొత్త రకం రిపోర్ట్ కార్డ్ ఎందుకంత ముఖ్యం? ఇది ఎడ్యుకేషన్ గురించి మన ఆలోచనా విధానాన్ని ఎలా మారుస్తుందో ఒకసారి చూద్దాం. ఈ చిత్రం చూస్తే మనకు మొత్తం విషయం ఒక్కసారిగా అర్థమైపోతుంది. అకాడమిక్ స్కోర్లనేవి ఒక స్టూడెంట్ డెవలప్మెంట్ అనే పెద్ద చిత్రంలో ఒక చిన్న భాగం మాత్రమే. వాళ్ళ ఆరోగ్యం, సోషల్ స్కిల్స్, వాళ్ళ పర్సనల్ ఐడెంటిటీ, పేరెంట్స్ ఇన్వాల్వ్మెంట్ ఇవన్నీ కలిస్తేనే ఒక స్టూడెంట్ యొక్క కంప్లీట్ పిక్చర్ మనకు కనిపిస్తుంది.
ఇదే అసలైన మార్పు. ఇది పేరెంట్స్కి, టీచర్స్కి మధ్య జరిగే సంభాషణ డైరెక్షన్నే మార్చేస్తుంది. ఎంత స్కోర్ వచ్చింది అనే ప్రశ్న కాస్త ఎలా హెల్ప్ చేయాలి అనే ప్రశ్నగా మారుతోంది. ఇది చాలా పవర్ఫుల్ చేంజ్.
ఒక్క మాటలో చెప్పాలంటే, మనం గతాన్ని రికార్డ్ చేసే అకౌంటెంట్లా కాకుండా భవిష్యత్తును నిర్మించే ఆర్కిటెక్ట్లా మారుతున్నాం. ఇండివిజువల్ పర్ఫార్మెన్స్ నుండి కొలాబరేటివ్ గ్రోత్ వైపు, ఒక ఫైనల్ గ్రేడ్ అనే ఎండ్ పాయింట్ నుండి ఒక కంటిన్యూअస్ జర్నీ వైపు మన ఫోకస్ షిఫ్ట్ అవుతోంది.
ఈ అనాలిసిస్ మొత్తం మనల్ని ఒక ముఖ్యమైన ప్రశ్న దగ్గరకు తీసుకొస్తుంది. అసలు ఎడ్యుకేషన్లో సక్సెస్ అంటే ఏంటి? ఒక స్టూడెంట్ గ్రోత్లో మనం నిజంగా దేనికి వాల్యూ ఇవ్వాలి? ఆలోచించండి.